హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో hanuman jayanthi special bellam appalu చూపిస్తున్నానండి. హనుమంతునికి ఎంతో ఇష్టమైన ఈ బెల్లం అప్పాలను ప్రసాదంగా పెడతారు దేవుడికి. అలాగే వీటిని మాలలాగా గుచ్చి కూడా వేస్తారండి. హనుమంతునికి చాలా ఇష్టమంట ఆ ప్రసాదం అనేది. కాబట్టి తప్పకుండా హనుమాన్ జయంతికి ట్రై చేయండి. చాలా సింపుల్ పద్ధతిలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను చూపించినట్టు చేశారంటే ఎవరైనా చేయగలుగుతారండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఏదైనా ఒక కప్పును కరెక్ట్గా మెజర్ చేసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి, పొడి బియ్యం పిండేనండి. అదే కప్పుతో ఇంకొక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, అది కూడా ఒక కప్పు వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచి పొడి వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి సమానంగా తీసుకున్నాం అనుకోండి, మన అప్పాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే రవ్వ వేయడం వల్ల మంచి టేస్ట్గా ఉంటాయి. ఇలా అన్నీ కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి. నేనైతే నాన్ స్టిక్లో చూపిస్తున్నాను, మీరు అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకుంటేనే అడుగు అంటకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఏ కప్పుతో పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లం వేసుకోవాలి. మూడు కప్పుల నీళ్లు పోసుకోవాలి. మనం పిండి రెండు కప్పులు, రవ్వ ఒక కప్పు తీసుకున్నాం కదా, టోటల్గా మూడు కప్పులు కాబట్టి మూడు కప్పుల నీళ్లు పోసుకోవాలి. స్వీట్ ఎక్కువ కావాలి అంటే ఇంకొక కప్పు బెల్లం యాడ్ చేసుకోండి. ఇదైతే మైల్డ్గా ఉంటుందండి, బాగుంటుంది స్వీటు. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి బెల్లం మొత్తం కరిగిపోవాలి. ఎలాంటి పాకం అవసరం లేదండి. బెల్లం ఇలా మొత్తం కరిగాక దీన్ని మనము వడగట్టుకోవాలి. బెల్లంలో డస్ట్ ఉంటుంది కదా కొంచెం, ఇలా వడగట్టుకున్నాక అదే ప్యాన్ని మళ్ళీ కడుక్కొని దాంట్లోకి పోసేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి మనకి బెల్లం వాటర్ అనేది ఈ విధంగా మరగాలండి. కొంచెం మరీ ఎలాంటి పాకం అవసరం లేదు. కొంచెం ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, అది ఒక్కసారిగా వేసేసుకున్నా పర్వాలేదు. మీరు కలుపుతూ వేసుకోండి, ఉండలు అనేది కట్టకుండా నీట్గా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇక్కడ నుంచి మొత్తము ఫ్లేమ్ని అసలు పెంచొద్దు. పిండిలో వాటర్ మొత్తం కలిసేలాగా, వాటర్లో పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా దగ్గరే ఉండి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలనేది కట్టకుండా నీట్గా కలుపుకోవాలి. అందుకే అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి, అడుగు పట్టకుండా ఉంటుందని. ఇలా కలుపుకున్నాక దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. కలుపుకుంటూ నెయ్యి యాడ్ చేసామనుకోండి, టేస్ట్ నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నెయ్యి వేసుకోవడం వల్ల మనం చేసుకునేటప్పుడు కూడా ఈజీగా వస్తాయి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకొని ఒక నిమిషం తర్వాత మూత తీసేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది కంప్లీట్గా దగ్గరకు వచ్చేసింది, మనకు రెడీ అయిపోయిందండి. ఇలా ఉడికించడంలో కూడా అప్పాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు దీనిపైన కొంచెం మళ్ళీ ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ విధంగా పైనంతా అప్లై చేసేసుకొని, వేడిగా ఉంటుంది కదా, ఇప్పుడు దీనిపైన మళ్ళీ మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అలానే ఉంచుకోవాలి. మనం దీంట్లో రవ్వ వేసుకున్నాం కాబట్టి ఇలా చేయడం వల్ల రవ్వ కూడా బాగా ఉడుకుతుంది.
ఇప్పుడు ఒక నిమిషం తర్వాత చూడండి, వేడిగానే ఉంటుంది కాబట్టి ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఎందుకంటే ఇది చల్లారాలి కదా, మనం చేసుకోవాలంటే కనీసం గోరువెచ్చగా అన్నా కావాలి. కాబట్టి దీన్ని ఇలా నేను ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గిన్నెలోకి తీసేసుకొని ఇది కంప్లీట్గా చల్లారనివ్వాలి. దీనిపైన మూత పెట్టొద్దండి. మూత పెట్టకుండానే చల్లారే వరకు ఒక పది పదిహేను నిమిషాలు అయితే చల్లారిపోతుంది. చూడండి, కంప్లీట్గా చల్లారినాక చూపిస్తున్నాను. గోరువెచ్చగా ఉంది, మరి మొత్తం చల్లారలేదు. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోవాలి. దానికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా సగం తీసుకొని దాన్ని బాగా మెదుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మెదుపుకోవడం వల్ల మనకు appalu అనేది చాలా పర్ఫెక్ట్గా పగలకుండా వస్తాయండి. ఇలా చేయడం వల్ల మనకు పలుగులు వచ్చాయనుకోండి, ఆయిల్లో వేయగానే విడిపోతాయి. కాబట్టి ఇలా బాగా మెదుపుకోవాలి పిండిని. ఇలా మెదుపుకున్నాక మనకు కావాల్సిన సైజులో తీసుకొని ఇలా ఉండలాగా చుట్టుకొని రౌండ్గా చేసి గులాబ్ జాములు ఎలా అయితే క్రాక్స్ రాకుండా చేసుకుంటామో వీటిని కూడా సేమ్ అలానే చేసుకోవాలండి. మరీ సన్నగా చేయొద్దు, కొంచెం మందంగానే ఉండాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలి. సైజ్ అనేది మీ ఇష్టం అండి, మీరు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు. మామూలుగా దేవుడికి hanuman jayanti రోజు వీటిని నూట ఎనిమిది అని కూడా చేస్తారండి. అలా చేయాలి అనుకుంటే చిన్న చిన్నగా నూట ఎనిమిది వచ్చేటట్టు కూడా చేసుకుంటారు. నేనైతే ఇక్కడ మామూలుగా చూపిస్తున్నాను కాబట్టి నేను కొంచెం క్వాంటిటీలోనే చేశాను. మీరు డబల్ క్వాంటిటీ పెంచుకోవాల్సి వస్తుంది ఒకవేళ నూట ఎనిమిది చేయాలంటే. ఇప్పుడు ఆయిల్ పెట్టుకోవాలి. మనం కొన్ని చేసుకున్నాం కాబట్టి వెంటనే స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని అది బాగా హీట్ అవ్వాలి. ఇలా కొంచెం పిండి వేస్తే వెంటనే పైకి వచ్చింది అంటే మనకు ఆయిల్ హీట్ అయినట్టు. బాగా హీట్ అయ్యాక వీటిని వేసుకునేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వేసుకొని వెంటనే గరిట పెట్టొద్దండి వీటిని, లేదంటే విరిగిపోతాయి. అవి కొంచెం కలర్ మారి వాటంతట అవే పైకి వస్తాయి. అప్పుడే మనం రెండో వైపుకి తిప్పుకోవాలి. వెంటనే గరిట పెట్టామనుకోండి పగులుతాయి, కాబట్టి వెయ్యి అస్సలు పెట్టొద్దు. చూడండి, ఇలా లైట్గా కలర్ మారాక వాటంతట అవే పైకి వస్తాయి. రెండో వైపు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ను పెద్దగా పెట్టొద్దు, అలానే లో ఫ్లేమ్లో పెట్టొద్దు. హనుమంతుడికి ఎంతో ఇష్టమైన ఈ ప్రసాదాన్ని చాలామంది చేసి పెడతారండి. మంగళవారం కానీ శనివారం కానీ మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు కూడా మనం దేవుడికి చేయాలి అనుకుంటే చేసి పెడతారు. ఒకసారి తప్పకుండా నేను చూపించినట్టు మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఒక్కొక్కటి తీసుకొని ఆయిల్ని ఇలా మనం అరిసెలకు ఎలా అయితే ఒత్తుకుంటామో అలా ఒత్తుకోవాలండి. ఎందుకంటే కొంచెం ఆయిల్ పడుతుంది కాబట్టి. మీరు ఒక ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, పిండిని బాగా ఉడకనివ్వాలి, అలాగే బాగా మెదుపుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలి. అప్పుడే మనకు ఇవి విరిగిపోకుండా నీట్గా వస్తాయి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, ఒక్కటి కూడా విరిగిపోకుండా వచ్చాయండి. నేను చూపించే ప్రాసెస్లో చేశారంటే మీరు కూడా ఈజీగా చేయగలుగుతారు. ఈసారి డెఫినెట్గా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలా అని ఉంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, ఈసారి హనుమాన్ జయంతికి నేను చూపించినట్టు ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతాయి. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే టేస్ట్గా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.